బండ్లు ఉండొచ్చు, మూడు బండ్లు కూడా మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి ఇంకా పై స్థాయిలో ఉన్నారు. కాబట్టి మనం వెహికల్ యూజ్ చేస్తున్నామంటే ఖచ్చితంగా వెహికల్ డాక్యుమెంట్స్ అన్నీ ఉండాలి. లైసెన్స్ కావచ్చు, ఆర్సీ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు. అనుకోకుండా ఏదైనా జరిగితే మనం ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడానికి అది ఉపయోగపడుతుంది. యాక్సిడెంటల్గా జరిగితే ఉపయోగపడుతుంది. అదే కనుక మన బండి ఇన్సూరెన్స్ లేకపోయినా, లైసెన్స్ లేకపోయినా, రెండిట్లో ఇన్సూరెన్స్ ఉండి లైసెన్స్ లేకపోతే ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాదు. ఇక తర్వాత మనం ఇబ్బంది పడవలసి వస్తుంది, వెహికల్ మార్చాలని చూస్తాము. ఇక అది ఎవరో ఒకరు చెప్తారు, అది వెహికల్ తీయవలసి వస్తుంది. ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు కూడా లార్జ్ అమౌంట్ రిలీజ్ చేయాలంటే వాళ్ళు మళ్ళీ ఒక కమిటీని నియమిస్తారు. వాళ్ళు వెరిఫై, ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసినాకనే ఆ డబ్బులు రిలీజ్ అనేవి అవుతాయి. కాబట్టి మనం ఇన్సూరెన్స్ను, లైసెన్స్ తీసుకుంటే చిన్న చిన్న బైక్ యాక్సిడెంట్స్ అయినా కానీ, ఏదైనా కానీ మన అమౌంట్ రిలీజ్ చేసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఇన్సూరెన్స్ తీసుకోవాలా. టూ వీలర్స్కి అయితే మినిమం 1000 రూపీస్ నుంచే ఉంటుంది. కాబట్టి అందరూ తీసుకోండి. ఇన్సూరెన్స్, లైసెన్స్ అనేది కంపల్సరీ ఉండాలి. 18 ఇయర్స్ దాటితే మనం టెస్ట్ పెడతారు మనకి ఎంవీఐ వాళ్ళు. అట్లా ఎవరైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు అయితే రండి మా దగ్గర, మాకు ఒక లిస్ట్ చేయండి. మేము ఎంవీఐతో మాట్లాడి యూత్కి అయితే నేను చేయిస్తాను లైసెన్స్ అయితే.